ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరో పది రోజుల్లో కీలక పరిణామాలు జరగబోతున్నాయి. ఈ మూడు రాశుల వారికి వారి జీవితాల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ నెలలో శుక్రగ్రహం బుధ రాశిలోకి ప్రవేశిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రగ్రహం ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక నిమిషములకు బుధ రాశిలోకి ప్రవేశిస్తుంది. శుక్రుని ఈ స్థానం చాలా మంది వ్యతిరేకుల నుండి చాలా మందికి మంచి ప్రభావాన్ని చూపించబోతుంది. ముఖ్యంగా కన్య రాశి, మిథున రాశి, వృషభ రాశి వారులకు ఈ ఫలితాలు అనేవి అంటే ప్రభావం అనేది చూపించబోతుంది. దీనివల్ల వారి జీవితాలు అంటే ఈ రాశి చక్ర గుర్తులు ఎవరైతే ఉంటారో వారి జీవితాల్లో అనూహ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మరి ఒక్కొక్క రాశిగా చూద్దాం. ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారు డబ్బు సంపాదించవచ్చు, అలాగే డబ్బును కూడబెట్టడంలో సహాయం కూడా పొందవచ్చు. మరోవైపు పోటీ పరీక్షలు కానీ మీరు సిద్ధమవుతున్న వ్యక్తులైతే, విద్యార్థులైతే మంచి ఫలితాలను పొందుతారు. అదే సమయంలో మీరు ప్రజల గౌరవం, అలాగే ఇతరుల నుంచి గౌరవం, లేదంటే మీకు ఎవరైతే గౌరవం ఎవరో వారి నుంచి కూడా గౌరవం పెరుగుతుంది. ఇక వైవాహిక జీవితంలో కూడా శుభవార్తలు అందుకోబోతున్నారు. మీ జీవితంలో ఏదైనా చేదు అనుభవం ఉంటే అది మీకు ఇప్పుడు తీపి అనుభవంగా మారబోతుంది. అలాగే జీవితం ఆనందం రాబోతుంది. వ్యక్తిగత జీవితం కూడా మెరుగ్గా ఉండబోతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి మంచి ప్రభావం చూపించబోతుంది. మీరు డబ్బు సంపాదించే అవకాశాలు కూడా మీకు మెండుగా మీ జీవితంలో రాబోతున్నాయి. అదే సమయంలో చాలా కాలంగా నెరవేరిన కోరిక కూడా నెరవేరబోతుంది. మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతుంటే ఆ సమస్య కూడా మీకు దూరం అవుతుంది. ఏదైనా ఉద్యోగంలో ఉన్నట్లయితే మీ కీర్తి కూడా పెరగబోతుంది. అలాగే సౌకర్యాలు మీ ఉద్యోగంలో పెరిగే సూచనలు ఉన్నాయి. కొత్త ఇంటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మీకు మంచి సమయం. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి మీరు మీ కెరీర్లో విజయాన్ని పొందుతారు. పరీక్షలు రాసేవారు ఎవరైనా ఉంటే దానిలో మంచి తీరు, ఫలితాలు కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయి. పెట్టుబడికి ఇది ఉత్తమ సమయం కాబట్టి పెట్టుబడులు పెట్టచ్చు. అలాగే వ్యాపారం చేసేవారైతే వ్యాపారాలకు చాలా అనుకూలమైన సమయం. అలాగే మీ కుటుంబంలో కూడా మంచి మరి ప్రతిపాదనలు కానీ లేదంటే మంచి అవకాశాలు మీ కుటుంబం ద్వారా మీకు కూడా కలగవచ్చు. వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటూ మీ జీవితంలో అనూహ్య మార్పులను పొందబోతున్నారు. కాబట్టి మరో పది రోజుల్లో అంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి మరి ఈ మూడు రాశుల వారికి జీవితంలో మార్పులు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.